Nellore జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు. కానీ ఇప్పుడు ఇది ఒకప్పటి మాట అయిపోయింది. ప్రస్తుతం nellore జిల్లాలో అల్లరి ముక్కులు రెచ్చిపోతున్నారు. పోలీసులంటే లెక్క చేయడం లేదు. కాకి డ్రెస్సులకు సైతం భయపడడం లేదు. ముఖ్యంగా nellore టౌన్ సబ్ డివిజన్లో ఇటీవల కాలంలో వరుస హత్యలు కలకలం రేపుతున్నాయి. ఇంతకీ పోలీసులేం చేస్తున్నారు? nellore జిల్లాలో అసలు పోలీసింగ్ ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నేరాలకు nellore జిల్లా అడ్డాగా మారింది. రోజుకొక చోట హత్య, లేదంటే దాడులు, అదీ కాదంటే హత్యాయత్నాలు వరుసగా జరుగుతూ ఉండడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక ఇంట్లోంచి బయటికి రావాలంటేనే హడలిపోతున్నారు. 18 ఏళ్ల యువకుల నుంచి 40 ఏళ్ల వయసు వారు పోలీసులను లెక్కే చేయడం లేదు. జేబులో కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇటీవల జరిగిన పోలీసుల వాహనాల తనిఖీల్లో ఒకే రోజు 12 మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారంటే ఏ స్థాయిలో రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. మద్యం మత్తులో రౌడీ మూకలు కత్తులతో హల్చల్ చేస్తున్నా పోలీసులు కఠినంగా వ్యవహరించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పోలీస్ వ్యవస్థపై ప్రజలకు రోజురోజుకి నమ్మకం సన్నగిల్లుతోంది. nellore టౌన్ సబ్ డివిజన్లో శాంతి భద్రతలు రోజురోజుకు క్షీణిస్తుండటంతో సామాన్య ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కొన్ని రోజులుగా జరుగుతున్న వరుస హత్యలు, నేరాలు, ఘోరాలు చూస్తుంటే ప్రశాంతమైన nellore నగరానికి ఏమైంది అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇటీవల జరుగుతున్న వరుస హత్యలకు ఇద్దరు సీఐలను బాధ్యులను చేసి ఉన్నతాధికారులు వీఆర్కు పంపారు. nellore శివారు ప్రాంతాలలో హత్యలు జరుగుతుంటే పోలీసులు మాత్రం నగర పరిధిలో వాహనాలు తనిఖీలు చేసి హడావిడి చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ వాహనాలు తనిఖీలు చేపడుతూ నగర ప్రజలను ఇబ్బంది పెడుతున్నారే తప్ప నేరాలను నియంత్రించడంలో విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల జరిగిన హత్యలకు, ఆత్మహత్యలకు రౌడీ షీటర్లే కారణమని పోలీసులు చెబుతున్నా వారిని కట్టడి చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారు. 3 రోజుల క్రితం వేదాయపాలెం పరిధిలో రౌడీ షీటర్ దారుణ హత్యకు గురయ్యాడు. పాత కక్షల నేపథ్యంలో అతన్ని కొంతమంది దుండగులు కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా హత్య చేశారు. గత నెల 10వ తేదీ ప్రగతి నగర్ ఏ బ్లాక్లో వాసు అనే యువకుణ్ణి మరికొంతమంది దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని చెత్త కుప్పలో పడేశారు. నవాబ్పేట, వేదాయపాలెం పోలీస్ స్టేషన్ ప్రాంతాలలో గత నెల 16వ తేదీన మద్యం మత్తులో 2 దారుణ హత్యలు జరిగాయి. జాక్రీ హుస్సేన్ నగర్ ప్రాంతంలో సుల్తాన్ అనే వ్యక్తి, అదే ప్రాంతానికి చెందిన మరో ఇద్దరు మద్యం మత్తులో అతి దారుణంగా కర్రలతో కొట్టి చంపారు. అదే రోజు రాత్రి అయ్యప్పగుడి వద్ద అల్లాబక్షు అనే వ్యక్తిని ఈషాక్ అనే యువకుడు కత్తితో పొడిచి చంపాడు.
3 రోజుల క్రితం శివారు ప్రాంతమైన బుజబుజ నెల్లూరులో బాబుని సానే మహిళను లారీ డ్రైవర్ విజయ్ ముదివర్తులు కత్తితో పొడిచారు. చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. నిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారి చెన్నయ్యను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హతమార్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే హత్యలు, హత్యాయత్నాలు అనేకం జరుగుతున్నాయి. ఇవి కాకుండా దాడులు, దౌర్జన్యాలు ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిపోయాయి. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు, రౌడీ షీట్లను పోలీసులు కంట్రోల్ చేయకపోవడం వంటి కారణాల వల్ల హత్యల సంఖ్య పెరిగిపోతోంది. ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి నెల్లూరు సిటీలో ఏర్పడింది. డ్రోన్తో నేరాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నా క్షేత్రస్థాయిలో మాత్రం నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి.